డిమాండ్ తోటి ధర్నా చేస్తా ఉన్నారు. న్యాయబద్ధమైనటువంటి ధర్నా. ఈ ధర్నా ప్రజలందరూ కూడా రెండేళ్లుగా మూడేళ్లుగా పోరాడుతున్నటువంటి న్యాయసమ్మతమైనటువంటి కార్యక్రమం. అందుకే ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి రైతులు ఏదైతే డిమాండ్ను కోరుతున్నారో ఆ డిమాండ్ ప్రకారంగా రైతులతో చర్చించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అందుకే జిల్లా కలెక్టర్ గారు కూడా రైతాంగంతో చర్చించడం కోసం సమయం కేటాయించాలి. ఆ రకంగా మీరు ప్రభుత్వం ద్వారా మా యాదాద్రి భువనగిరి జిల్లా రైతాంగం చాలా ఆవేదనతో ఉన్నారు, ఆక్రోశంతో ఉన్నారు, మమ్మల్ని భూముల మీదకి రానివ్వట్లేదు, వాళ్ళందరూ తిరగబడుతున్నారని చెప్పినటువంటి ఓ సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేయాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది. అలాగే ఇంకొక విషయం నేను చెప్పదలిచాను. నంగనాచి మాటలు మాట్లాడుతున్నటువంటి ఓ ఎమ్మెల్యేలారా, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి గారు, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు, మీరు రైతుల కోసం ఒక చిన్న త్యాగం చేయలేరా? మేమే రాజీనామా చేస్తాము అని చెప్పిన ఒక మాట అనలేరా మీరు? మేము రాజీనామా చేస్తాము అలైన్మెంట్ను మార్చకుంటే ఏం అనిల్ రెడ్డి గారు మీరు మాట్లాడలేదా? మీరు మాట్లాడినటువంటి వీడియోలు లేవా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏదేమైనా చెప్పాడుగో ఈ రైతు ముప్పై గుంటలు పోతుంది, రెండు ఎకరాలు పోతుంది, అయ్యో అన్యాయం చెప్పి చెప్పినావు కదా అనిల్ రెడ్డి గారు, ఓట్లు వేయించుకున్నావు కదా. అలైన్మెంట్ మార్చకుంటే నేను మాత్రం శాసనసభ్యునిగా ఉండా అని చెప్పని ఒక లెటర్ పంపలేవా రాష్ట్ర ప్రభుత్వానికి? రాజగోపాల్ గారు నిన్న మీటింగ్ పిలిచి లేదు లేదు నేను మాట్లాడతా, ఎందుకంటే రేపు మాపు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏడ ఓడగొడతారో రైతులు అని చెప్పని మాట్లాడుతున్నావు కదా, నువ్వు వెంటనే రాజామా రాజీనామా లెటర్ రాసి ముఖ్యమంత్రి గారు నేను ఉంటా, నా రైతుల పక్షాన్ని ఉంటా అని చెప్పి నువ్వు చెప్పగలుగుతావా? చెప్పే దమ్ముందా నీకని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకు మాట్లాడుతున్నారు మోసపూరితమైనటువంటి మాటలు? అందుకే ఈనాడు రైతాంగం అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఇందులో చాలా మంది ప్రముఖులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి రైతులు ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా హాజరయ్యారు. మేము సిపిఎం పార్టీకి ధర్నా పెట్టినా కూడా మాకు రాజకీయాలు అవసరం లేదు, సమస్య మీద మేము వస్తామని చెప్పిన ఈనాడు ధర్నాకు వందలాది మంది రావడం జరిగింది. అందుకే ఈ సమస్య న్యాయబద్ధమైనటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం ఆలోచన చేయాలి. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఓ సమావేశం పెట్టి సమస్య లేదు, మీరు ఏదైతే నిర్వాసితులు కోరుతున్నారో ఆ దాని ఆ సమస్య మీద మీరు మాట్లాడండి చెప్పాడు తప్ప అలైన్మెంట్ను మారుస్తామని మాత్రం అనలేదు. ఇంకొక మాట, మూడు రోజుల క్రితము దక్షిణ భాగానికి కూడా మేము ఓకే అని చెప్పని ఆంధ్రజ్యోతి పత్రిక మిగతా పత్రికల్లో వచ్చింది. అది సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం తెలియజేసినట్టుగా వచ్చింది. ఉత్తర భాగానికి ఆమోదమైంది, సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ దక్షిణ భాగానికి కూడా మేము ఆమోదం తెలియజేస్తున్నామనంటే మీరు ఎవరిని మోసం చేస్తారు?
అనేక రాజకీయ పక్షాలు ఉన్నాయి కదా, మీ రైతుల పక్షాన ఉన్న ఉన్నట్టుంటే మీరేం చేయాలి? సమస్య లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఫలానా ఎనిమిది జిల్లా జిల్లాల రైతులు ఆవేదనతో ఉన్నారు, మేం మాత్రం అనుమతి ఇవ్వమని చెప్పి చెప్పాలి కదా, మీరు ఎందుకోసం చెప్పట్లేదు? అందుకే మీకేం ఓట్లు కావాలి, ఓట్ల రాజకీయాలు కావాలి, ప్రజల్ని మోసం చేయాలి. ఇప్పుడు దాకా చెప్పారు మా ప్రాణాలైనా వదులుకుంటాం, ఈ భూముల్లోకి మాత్రం ఎవరిని రానివని చెప్పి చెప్తున్నారు. ఇది సరైనటువంటి మాట. ఎందుకంటే రైతుకున్నటువంటి ఆ భూమి ఒక్కసారి రైతు చేతి నుంచి భూమి పోతే మళ్ళీ తిరిగి రావడం అసాధ్యం.